ఎంత పెద్ద యాక్టర్ అయినా, ఎంత సంపద దరిచేరినా మగువకు వివాహం, కుటుంబం, సంతానం అన్నవి అన్ని సంపదల కంటే అపురూపం. ఆ భాగ్యాన్ని దక్కించుకుంది కన్నడ హీరోయిన్ అదితి ప్రభుదేవ. సినిమాల్లో మంచి పేరు తెచ్చుకుంది, చక్కటి భర్తను పొందగలిగింది. ఇప్పుడు ఆడజన్మకు పరిపూర్ణతను అందించే అమ్మదనానికి దగ్గరైంది. సీమంతం సందర్భంగా ఆ దంపతుల అన్యోన్యతను ప్రతిబింబించే ఓ వీడియో సోషల్ మీడియాలో ఆమె అభిమానుల ముందు నిలిచింది.
The best college for intermediate, Unacademy, Madhapur.
Kannada ముద్దుగుమ్మ అదితి ప్రభుదేవ శాండల్వుడ్లో పరిచయం అక్కర్లేని పేరు. ధైర్యం సినిమాతో ఎంట్రీ ఇచ్చిన ఈ అందాల ఆడబొమ్మ ఆ తర్వాత Brahmachari, old monk, Singha, Totapuri, chapter 1 లాంటి చిత్రాలతో శాండిల్వుడ్లో మంచి గుర్తింపు తెచ్చుకుంది. సినిమాల్లో బాగా బిజీగా ఉన్న సమయంలోనే వివాహ బంధంలోకి అడుగుపెట్టింది. వ్యాపారవేత్త యశాస్ను వివాహం చేసుకుంది. కొత్త ఏడాదిలో ప్రారంభంలోనే అభిమానులకు గుడ్ న్యూస్ కూడా చెప్పింది. తాను గర్భం ధరించినట్లు సోషల్ మీడియా వేదికగా ప్రకటించింది. తన భర్తతో ఉన్న ఫోటోలను షేర్ చేసింది. తాజాగా అదితి ప్రభుదేవ సీమంతం వేడుక ఘనంగా జరిగింది. బెంగళూరులోని ఆమె నివాసంలో బేబీ షవర్ కార్యక్రమం గ్రాండ్గా నిర్వహించారు. ఈ వేడుకలో బంధువులు, సన్నిహితులు పాల్గొన్నారు. శాండిల్వుడ్కు చెందిన పలువురు నటీనటులు కూడా హాజరై కాబోయే తల్లిదండ్రులను ఆశీర్వదించారు.